I happen to watch this, ఒక ట్రైలర్ చూసా జీ5ది, Viratapalem.
Right sir. Okay.
చాలా సిమిలర్గా అనిపించింది చూస్తే. సో ఎందుకు అంత సిమిలారిటీ ఎందుకు వచ్చింది?
ఇది కానిస్టేబుల్ కనకం అనేది ETV Win original అండి. It's originally made. దేని నుంచి మేము కాపీ కొట్టలేదు, దేని నుంచి ఏం చేయలేదు. బట్ సారీ, దీని నుంచి ఏమైనా కాపీస్ వస్తాయేమో మాకు తెలియదు. ప్రస్తుతం I don't want take any names right now, but జరుగుతుంది అదైతే. మామూలుగా సినిమా రిలీజ్ అయిన తర్వాత వచ్చే చూసే వాళ్ళని పైరసీ అంటారు. బట్ రాకముందే ఇలా చేసే వాళ్ళని ఏమంటారో మరి నాకు కూడా తెలియదు. మీ పెద్దలందరూ కలిసి ఒక పేరు పెడితే ఆ పేరుతో నేను కూడా పిలుస్తా వాళ్ళందరినీ. So story, screenplay, dialogues copy కొట్టి, సేమ్ క్యారెక్టర్స్ కాపీ కొట్టి తీస్తే వాళ్ళని ఏమనాలో అనేది మీరే చెప్పాలి నాకు. And the script was registered in 2022. Constable Kanakam season 1, season 2 as being made in ETV Win as an very prestigious project in ETV Win. మేము చేసే వాటిలో the costliest and high production values ఉన్న సిరీస్ ఇది. అందుకే మేము చెప్తున్నాను, ఇలా చూపిద్దాం అనుకోలేదు మీకు. వెరీ గ్రాండియర్గా విజువల్ అంతా అయిపోయి చూపిద్దాం అనుకున్నాం. But by from foreseen situations వల్ల అలా చూపించాల్సి వస్తుంది. దీనికి డిఐ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏం సరిగ్గా అవ్వలేదు. అయినా కానీ we want to show it because రేపొద్దున అది చూస్తే మీరేమైనా కాపీ కొట్టారేమో మమ్మల్ని అంటారేమోనని మాకు బాధేసి.